గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద గిరి గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. గోవిందనామాలు కార్యక్రమానికి స్వాగతం. తిరుమల కొండపై ఉన్న ఏడుకొండల వాణ్ణి ఏ పేరుతో పిలిచినా పలుకుతాడు. కానీ ఆ స్వామివారికి గోవింద అని పిలిస్తేనే ఎనలేని ఆనందం. గోవింద అనే పిలుపుతో ద్వాపరయుగంలో తన చెలికత్తులతో గడిపిన రోజులు స్మరణకు వచ్చి మధురానుభూతికి లోనవుతాడు స్వామి. గోవింద అనే పిలుపే భలే ఇష్టమట తిరుమలేశునికి. అటువంటి గోవిందనామాల అర్ధ పరమార్థాన్ని వివరించేందుకు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు మనతో పాటున్నారు. నమస్కారం రమాదేవి గారు.
నమస్తే అమ్మ.
రమాదేవి గారు, అసలు గోవింద అన్నా గోవింద నామాలన్నా అసలు ఆ మాట వింటేనే మనసు పులకిస్తుంది. అసలు ముఖంలోనే ఏదో ఒక సంతోషం కనిపిస్తూ ఉంటుంది. మరి అటువంటి గోవిందనామాల అర్థాన్ని ప్రతి ఎపిసోడ్లోనూ తెలియజేస్తున్నారు. మరి ఈరోజు శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద ఈ నామానికి ఉన్న అర్థాన్ని తెలియజేస్తారా?
శ్రీ ముద్రాంకిత. శ్రీ అంటే లక్ష్మి. లక్ష్మీదేవిని హృదయస్థానమునందు ఆయన ముద్రించుకున్నాడు. మనకి ఆలయ దర్శనం చేసుకున్నప్పుడు కూడా అమ్మవారు స్వామివారి వక్షస్థలమందు ఉంటుంది, దర్శనం చేసుకోండి అని చెప్తారు పెద్దవాళ్ళు ఎవరైనా. అలాగే మనకి అక్కడ అమ్మవారిని గంధంతో కప్పబడి ఉంచుతుంది. ఆ గంధపు రూపుని మనందరికీ కూడా చాలామంది ఇళ్లల్లో ఉంటుంది, లక్ష్మీదేవి స్వయాన ఉంటుంది.
ఆ ముద్ర ఉంటుంది.
అటువంటి అమ్మవారు అంటే మనము ఆ రూపుని తెచ్చుకుంటే స్వామివారు అమ్మవారినే హృదయస్థానంలో పెట్టుకున్నాడు కాబట్టి శ్రీవత్సాంకిత గోవింద అంటే మనకి భగవంతుడి దగ్గర నుంచే మన సాంప్రదాయం అనేది మనకు అందించబడింది. ప్రతి భర్త కూడా భార్యని తన హృదయస్థానంలో నిలబెట్టుకోవడము అనేది మమ్మల్ని చూసి నేర్చుకోండి అనేది కూడా స్వామివారు మనకిస్తున్న సంకేతం. అంటే ఒక నామము కానీ ఒక సహస్రనామం కానీ ఏదైనా కానీ మనకి ఆ భగవంతుడు మనం ఆచరించటానికి ఆయన ఆచరించి మనకి చూపించాడు. అదే మనం పట్టుకోవాలి. భగవంతుడి దగ్గర మనం ఎన్ని దీపాలు పెట్టాలి, ఎన్ని ఏ ఏ నూనెలు వెయ్యాలి, ఏం చేస్తే మనకి పా మన కర్మ పోతుంది, గోవిందనామాలు ఎన్నిసార్లు చదివితే పోతుంది అనే దానికంటే స్వామివారు ఏం చేశారు, మనకి ఏమి ఆదర్శంగా చూపిస్తున్నారు అనేది కూడా తెలుసుకొని ఆచరిస్తే ఇంకా ఇంకా మనకు చాలా మంచిది. అందుకు సంకేతంగానే ఈ నామం శ్రీముద్రాంకిత గోవింద. అలాగే శ్రీవత్సాంకిత గోవింద అంటే త్రికోణాకారంలో ఆయనకి తేనె రంగులో ఉన్న పుట్టుమచ్చ ఉండటం, కుడి వక్షస్థలం పైన కుడి ఆయనకి పుట్టుమచ్చ ఉండటం. మామూలుగా పుట్టుమచ్చలు మనకి వైద్యులకి బాగా తెలుస్తుంది. పుట్టుమచ్చలు ఎన్ని రంగుల్లో ఉంటాయి, నీలపు వర్ణము, నలుపు వర్ణము, అలాగే మనము ఈ తేనె రంగులు అంటే బ్రౌన్, లైట్ బ్రౌన్ కలర్లో అనేక రకాల పుట్టుమచ్చలు ఉంటాయి మనకి. మనం ఒకటే తెలుసుకుంటాం పుట్టుమచ్చలు ఒకటే అనేది. అలా స్వామివారి కుడి వక్షస్థలం మీద త్రికోణాకారంలో, త్రికోణాకారం మనకి చాలా సూచిస్తుంది. అమ్మవారి యొక్క శ్రీచక్రంలో కూడా ఆ కోణాలు అనేవి మనకి చాలా సూచిస్తాయి. అలా స్వామివారి కుడి వక్షస్థలం మీద ఉండటం వల్ల ఆయనకి శ్రీవత్సాంకిత గోవింద అనే నామం మనకి అందించబడింది. అంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా పుట్టుమచ్చలు ఉంటాయి. కొంతమందికి అధికంగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి, కొంతమందికి పెద్దగా, కొంతమందికి కనిపించని స్థాయిలో ఉంటాయి. కానీ స్వామివారికి బాగా మనకి దర్శనం అంటే మనకు అంతసేపు దర్శనం అనేది లభించదు కాబట్టి మనకి కనిపించదు. అలా స్వామివారికి అంటే ఏ నామమైనా కూడా ఆయన శరీర అవయవ భాగాలు, ఆయన అవతార విశేషాలతోనే మనకి ప్రతి ఒక్క గోవిందనామం అందించబడింది.
రమాదేవి గారు, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, ఈ నామానికి ఉన్న పరమార్థం ఏంటండి?
ధరణీ నాయకుడు అంటే శ్రీదేవి భూదేవి అంటున్నాం. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి. శ్రీదేవి అంటే మహాలక్ష్మి, భూదేవి అంటే భూదేవి. అంటే భూమిని భూదేవిగా మనం కొలుచుకునే సాంప్రదాయం ఉన్న గొప్ప భారతదేశంలో మనం జన్మించటం. అంటే భూమిని ఎలా ఆయన కాపాడాడు? వరాహ రూపంలో ఆయన కోరల మీద ఆ భూమిని ఆ సముద్ర అడుగు భాగం నుంచి పైకి తీసుకొని వచ్చి కాపాడాడు. కాబట్టి ధరణీ నాయకుడు అంటే ధరణిని ఏలినవాడు కూడా అని చెప్పుకోవచ్చు మనం ఇక్కడ. అంటే భూమిని పరిపాలించాడు విష్ణు మహావిష్ణువు అనేక అవతారాలు తీసుకొని భూమి మీదకి వచ్చి భూమిని ఏలాడు. అంటే రాజ్యాలు ఏలుతున్నప్పుడు భూమిని ఏలినట్లే, రాజ్యం ఏలుతున్నప్పుడు భూమిని కాపాడుకోవడం కూడా చేశాడు.